జీవన రాగాలు ప్రతి జీవితంలో పండే కొన్ని అనుభూతులు, కొన్ని అనుభవాలు, కొన్ని జ్ఞాపకాలు పొందుపరిచిన ఒక మానవ హృదయ జూగల్బంది. అనేక అనుభూతులు ఒక సీనియర్ జర్నలిస్టు తుర్లపాటి నాగభూషణం గారు రచించినటువంటిది. ఈ జీవన రాగాలను చదువుతున్నప్పుడు భలే బాల్యమంతా గుర్తుకొచ్చింది. బాల్యంతో పాటు దగ్గర దగ్గర 80 అన్నయ్య కొంచెం ముందు నుంచి రాసుకొచ్చారు. దశకపు అనుభవాల దగ్గర నుంచి ఇప్పటి వరకు, అంటే గత శతాబ్దం నుంచి ఇప్పటి వరకు అనేక అనుభవాలకి వారధిగా ఈ జీవన రాగాలు రచించారు. నిజానికి జీవన రాగాలు అన్నయ్య ఆత్మకథలాగా కనిపించవచ్చు, కానీ చిరుప్రాయం నుంచి 6 దశాబ్దాల వయోప్రాయం వరకు వచ్చినటువంటి ఓ వ్యక్తి క్రమక్రమ జీవన వికాసానికి ఇదొక నిలువుటద్దం. నిజంగానే ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు ఎవరిదో ఆత్మకథ కనపడదు, మనం మనల్ని చదువుకున్నట్టుగా కనిపిస్తుంది. అంత బాగా జీవన రాగాలు ఉంది. ఏడాది ఆలస్యంగా ఈ పుస్తకం నా దగ్గరికి రాత్రి అన్నయ్య స్వయంగా పిలిచి చదువు అని చెప్పి అందించారు. నమస్తే, మీ విజయ్ కుమార్. ముందుగా ఈ నాలుగు మాటలు చెప్పే ముందు ఒక చిన్న మాట. పెరటి తోటలో ఉండేటటువంటి పరిమళ పుష్పాలను కానీ ఔషధీయ ఫలాలను కానీ గుర్తించం. పెరటి తోట కూర నచ్చదా అని అంటుంటారు ప్రశ్న. నాగభూషణం గారు మా సీనియర్, బాగా సూపర్ సీనియర్ అయిన బీఎస్సీ చేశారు. అంటే మా కాలేజీలో బహుశా సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ అయి ఉంటారు, లేదా ఫస్ట్ బ్యాచ్ అయి ఉంటారు. వారు పాత్రికేయ ఎంఎస్ తర్వాత ఎంఎస్సి చేసి పాత్రికేయ రంగంలోకి వచ్చి రాసినటువంటి జీవన రాగాలు అద్భుతమైనటువంటి రచన. ప్రతి ఒక్కళ్ళు చదవాల్సింది. నాలాంటి వాళ్ళు నేర్చుకోవటానికి ఉపయోగపడే అనేక అంశాలు ఇందులో ఉన్నాయి. ప్రతి ఒక్కరి హృదయాన్ని.